Hi, welcome to A N R tutorials. R R B technician grade three పోస్టులు అనేది మనకి పెరగడం జరిగింది. మొత్తం మీద మనకి అంతకుముందు తొమ్మిది వేల పోస్టులు అనేది ఉన్నాయి. ఇప్పుడు మొత్తం అవి పద్నాలుగు వేల చేంజ్ పోస్టులు అనేదిగా మారడం జరిగింది. సో ఇప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, మేము ఆల్రెడీ గతంలో అప్లై చేసుకున్న జోన్లోనే కంటిన్యూ అవ్వమంటారా, లేకపోతే ఇతర జోన్కి ఏదైనా చేంజ్ అవ్వమంటారా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. సో దానికి అందరికీ ఒకే వీడియో రూపంలో సమాధానం ఇద్దామని ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ థింగ్, నేను ఆల్రెడీ గతంలో ఏఎల్పికి కూడా ఇదే విధంగా పోస్టులు పెరిగిన తర్వాత బోర్డు చేంజ్ చేసుకోవాలంటే నా యొక్క అభిప్రాయాలు మాత్రమే చెప్పాను. బోర్డు చేంజ్ చేసుకోవాలా లేకపోతే అదే బోర్డులో ఉండాలా అనేది అది మీ నిర్ణయము, మీరు మాత్రమే ఆలోచించుకొని చేయాల్సిన పని. నా మాటనో లేకపోతే ఇతర ఇతర ఎవరి మాటనో విని మీరు బోర్డు చేంజ్ చేసుకోవడము, లేకపోతే అదే బోర్డులో ఉండడము, లేకపోతే ఇతర ఇతర ఆలోచనలు చేయడము చేస్తే రేపొద్దున ఆ ప్రెడిక్షన్ అనేది రాంగ్ అయిందనుకోండి, లేకపోతే ఆ కట్ ఆఫ్ దీంట్లోనే కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది, ఖచ్చితంగా ఇక్కడికే వెళ్ళి అప్లై చేసుకోండి అంటే రేపొద్దున అక్కడే కట్ ఆఫ్ ఎక్కువ ఉందనుకోండి, మీ లైఫ్ స్పాయిల్ అనేది అవుతుంది. దానికి ఇతరులు కారణం కాకూడదంటే ఫస్ట్ ఎవరైనా సరే చెప్పేది వినాలి, ఒక చెవితో వినాలి, దాంట్లో ఉన్న నిజానిజాలు ఆలోచించుకొని మీ యొక్క సొంత డెసిషన్ మీరు తీసుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ నా అభిప్రాయాలు చెప్పడంలో తప్పు లేదనిపించి ఈ విషయంలో నేను నాకు కొన్ని అభిప్రాయాలు అనేది చెప్తున్నాను. సో బోర్డు అనేది ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ నేను ఒకటి చెప్తున్నాను. నాకు కొంతమందికి చాలామందికి ఉంటుంది సొంత రాష్ట్రంలోనే ఉండాలి, సొంత రాష్ట్రంలో కాకపోయినా తెలుగు రాష్ట్రాల్లోనే నేను ఉద్యోగం చేసుకుంటే నాకు బాగుంటుంది అనుకున్న వాళ్ళకి సికింద్రాబాదే బెస్ట్ ఛాన్స్ అని నేను గతంలో కూడా చెప్పాను. ఏఎల్పికి కూడా. అవును, కట్ ఆఫ్ మిగతా జోన్తో పోల్చుకుంటే ఒకటి రెండు మార్కులు ఎక్కువగా ఉంటుండొచ్చు, కొన్ని జోన్తో పోల్చుకుంటే ఐదారు మార్కులు ఎక్కువగానే ఉంటుండొచ్చు సికింద్రాబాద్ జోన్. కాకపోతే సికింద్రాబాద్ జోన్కి ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వాలి అంటే నేను సొంత రాష్ట్రంలోనే ఉండాలి, నా ఫ్యూచర్ మొత్తం ఇక్కడే ప్లాన్ చేసుకుంటున్నాను అనుకున్న వాళ్ళు సికింద్రాబాద్ జోన్లోనే ఉండాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, లేకపోతే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాను అంటే అప్పుడు అవుతుందో అవ్వదో అవకాశం తెలియదు. ఏదో మీరు ఎక్కడో వెళ్ళిపోయే కోల్కతా జోనో లేకపోతే ఇతర అలహాబాద్ జోన్లోనో అప్లై చేసుకొని అక్కడే చిక్కుకుపోవడం కంటే సొంత జోన్లో అప్లై చేసుకోవడం మంచిదని నేను గతంలోనే చెప్పాను. ఇంకొక చాయిస్ ఉంటుంది, అవుట్ రైట్ నాకు ఏ రాష్ట్రమైనా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు, నాకు కొద్దిగా కటాఫ్ తక్కువ ఉంటే చాలు నేను అక్కడికి వెళ్ళిపోతా అనుకున్న వాళ్ళు మీరు సికింద్రాబాద్ కాకుండా మిగతా జోన్ల వైపు ఒక్కసారి మీరు కన్నెత్తి చూడొచ్చు, ఆ జోన్లో అప్లై చేసుకుంటే బాగుంటుంది అనుకోవచ్చు. అట్లాంటి జోన్లు రెండు ఉన్నాయి, సికింద్రాబాద్ జోన్ కాకుండా రెండు జోన్లు ఉన్నాయి ఈ దీనికి మటుకు. నేను ఇదే విధంగా ఏఎల్పికి కూడా ఒక రెండు జోన్లు చెప్పాను మీకు, బిలాస్పూర్, బెంగళూరు అని ఒకసారి చూడొచ్చు, వీటిని ట్రై చేయొచ్చు అని చెప్పాను. అది మీరు ఆలోచించుకొని చేయాలి అని చెప్పి నేను ఒక రెండు ఆప్షన్స్ అనేది ఇచ్చాను. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కూడా మొత్తము సికింద్రాబాద్ జోన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనైతే ఇస్తున్నాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎందుకు? సొంత రాష్ట్రంలో ఉండాలి, సొంత రాష్ట్రంలో జాబ్ చేసుకోవాలి, తెలుగు వాళ్ళ మధ్యలో ఉండాలి, కొద్దిగా పోస్టింగ్ ఒక రెండు వందల కిలోమీటర్ల దూరం లోపల ఉన్నా కానీ నేను రెండు మూడు వారానికి ఒకసారన్నా ఇంటికి వెళ్ళేటట్టు ఉండాలి అనుకున్న వాళ్ళు సికింద్రాబాద్ జోన్. నేను కొద్ది కష్టపడతాను, ఒక ఐదు మార్కులు ఎక్కువ తెచ్చుకుంటాను, నేను సొంత జోన్లోనే పని చేసుకుంటాను అనుకున్న వాళ్ళకి Secunderabad zone hundred percent perfect. లేదు నాకు కొద్దిగా ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, మరి ఈసారి మన సికింద్రాబాద్తో పోలిస్తే కొద్దిగా కట్ ఆఫ్ తక్కువ ఉంటుందేమో, నేను ఒక్కసారి వేరే ప్రయత్నిస్తాను అనుకున్న వాళ్ళకి రెండు జోన్లు చెప్తున్నాను. అది చెన్నై జోన్ ఒకటి, సెకండ్ వన్ ముంబై జోన్ ఒకటి. సో ఇక్కడ చూపించినట్లు ఫస్ట్ మనం సికింద్రాబాద్ జోన్లో ఉంటాం. ఒకవేళ అది కాదు అనుకుంటే ఎక్కడికి వెళ్తాం మనము? చెన్నై జోన్కి వెళ్దాం. సో చెన్నై జోన్లో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నేను గ్రేడ్ వన్ తీసేసాను, ఇది ఓన్లీ గ్రేడ్ త్రీ పోస్టులే ఇవి. సో మనం ఆలోచించుకున్నట్లే అన్ని జోన్లు వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచించుకొని ఇక్కడికి రావచ్చు. ఒకవేళ రాకపోతుండొచ్చు కూడా. మరి కట్ ఆఫ్ అనేది సికింద్రాబాద్ జోన్ కంటే తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, చెప్పలేం. ఏది కూడా కన్ఫామ్గా చెప్పలేం. ఎందుకంటే నేను గతంలో ఏఎల్పికి కూడా ఈ విధంగా సజెషన్ చేస్తున్నప్పుడు ఒక ఒక విషయం చెప్పాను. రెండు వేల పదహారులో ఎన్టీపీసీకి బెంగళూరు జోన్కి తక్కువ కట్ ఆఫ్ ఉంది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో సారీ పంతొమ్మిదిలో ఎన్టీపీసీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అందరు ప్రతి ఒక్కళ్ళు బెంగళూరు జోన్కే వెళ్ళారు. సో అక్కడ కట్ ఆఫ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది, దాదాపు సికింద్రాబాద్ జోన్తో ఈక్వల్గా వచ్చేసింది. సో కాబట్టి ఈసారి చెన్నై జోన్ అనేది ఒక ఆప్షనల్ మాత్రమే, ఒకసారి చూడొచ్చు అనే ఆప్షనే. కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అనేది నేనైతే చెప్పదలుచుకోవట్లేదు. ఒకవేళ చెన్నై కాదు అనుకుంటే, చెన్నై ఎవరికైతే కొద్దిగా మన ఒరిస్సా బార్డర్లో ఉన్న వాళ్ళు, శ్రీకాకుళం వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి కొద్దిగా చెన్నై అనేది దూరం అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇంకొక చాయిస్ ఏమన్నా ఉందా అంటే అది Mumbai zone. So first first choice వచ్చేసి మనకి సికింద్రాబాద్, సెకండ్ వచ్చేసి చెన్నై. చెన్నై కాదు అనుకుంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు? ముంబై జోన్కి వెళ్తున్నాం. ముంబైలో పదిహేడు వందల ముప్పై ఐదు పోస్టులు అనేది ఉన్నాయి. ఇది ఆర్థిక రాజధాని. ఇక్కడ జాబ్ చేయడానికి చాలామంది కుతూహల పడుతూ ఉంటారు. ఇక్కడ హెచ్ఆర్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి. సో కాబట్టి ఇక్కడ కూడా కాంపిటీషన్ ఎక్కువనే ఉంటుంది. పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నంత మాత్రాన్ని ఇక్కడ కటాఫ్ తక్కువ ఉంటుందని చెప్పలేం. ఆ పరిధిలో ముంబై జోన్ పరిధిలో చాలా రాష్ట్రాలు ఉంటాయి. సికింద్రాబాద్ జోన్ అనగానే సికింద్రాబాద్ జోన్ అనగానే కేవలం ఆంధ్ర తెలంగాణ వాళ్ళని చాలామంది అనుకుంటారు. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడులోని కొన్ని ప్రాంతాలు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు కూడా సికింద్రాబాద్ జోన్ కింద వస్తాయి. మీకు చాలా మందికి తెలియని విషయం. మీకు సికింద్రాబాద్లో ఈసీఓఆర్ అని ఒకటి ఉంటుంది. చాలా మందికి ఈసీఓఆర్ అంటే కూడా ఏందో తెలియదు. ఈస్ట్ కోస్ట్ రైల్వే అంటారు దాన్ని. కోస్తా ఆంధ్ర తీర ప్రాంతం ఉన్న రైల్వే అంతా ఈస్ట్ కోస్ట్ రైల్వే అంటారు. సో ఆ విధంగా సికింద్రాబాద్ జోన్ అంటే కేవలం రెండు రాష్ట్రాలమే కాదు. అదేవిధంగా చెన్నై అంటే ఓన్లీ తమిళనాడు రాష్ట్రం వాళ్ళే కాదు, పక్క రాష్ట్రాల పరిధులు కూడా దాంట్లోకి వస్తాయి. అంటే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆశ చూపుతారు దాంట్లో అప్లై చేసుకోవడానికి. ముంబై అంటే కేవలం మహారాష్ట్ర వాళ్ళే కాదు, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
సో కాబట్టి నేను చెప్పిన విధంగా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సొంత రాష్ట్రంలో ఉండాలనుకుంటే సికింద్రాబాద్ కంటే బెస్ట్ చాయిస్ ఏదీ లేదు. ఎనిమిది వందల ఎనభై మూడు పోస్టులు తక్కువ కనబడుతుండొచ్చు, కానీ కష్టపడితే మనకి ఇక్కడే ఈజీగా జాబ్ సాధించుకోవచ్చు. లేదు నేను ఒకవైపు కన్నేస్తాను అనుకుంటే కనుక చెన్నై వెళ్ళండి ఆర్ ముంబై. అంతేగాని అలహాబాద్, కోల్కత్తా ఈసారి అక్కడ తక్కువ ఉండొచ్చు, పోయినసారి ఇక్కడ ఖచ్చితంగా తక్కువ ఉంది, కలకత్తాలో తక్కువ ఉంది, నేను కలకత్తాకి వెళ్తా, లేకపోతే అలహాబాద్లో తక్కువ ఉంది, ఏఎల్పికి బిలాస్పూర్ నుంచి ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఈసారి బిలాస్పూర్కి ఎక్కువ ఉండదు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి బిలాస్పూర్కి తగ్గిపోతుంది, ఇటువంటి ప్రెడిక్షన్లు అన్నీ చేసుకున్నారంటే మీ మైండ్ అంతా పోతుంది. సో కాబట్టి వీటి గురించి ఎక్కువ ఆలోచించకుండా ఈ మూడు జోన్లలో ఏదో ఒక జోన్ ఒక దాన్ని సెలెక్ట్ చేసుకొని ప్రిపరేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఏ జోన్ని చేంజ్ చేసుకోవాలనేది దాని మీద తపన పడే కంటే ప్రిపరేషన్ మీద ఎక్కువ తపన పడితే మీరు మీ సొంత రాష్ట్రంలోనే జాబ్ సాధించుకోవచ్చని నా అంచనా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, అందరికీ రిప్లై అవడానికి ప్రయత్నిస్తాను. All the best.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR pblications మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయ్యాయి. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది.
దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదే విధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.